మన అచ్చంపేట పట్టణంలో గత కొన్ని నెలల రోజుల నుంచి మన చంద్రారెడ్డి గురూజీ గారు ధ్యానం, యోగా, మెడిటేషన్ అందరికీ నేర్పిస్తున్నాడు. దాదాపు మన అచ్చంపేటలో ఉన్న మహిళలు అందరూ వినియోగించుకుంటున్నారు. అదేవిధంగా మొన్న అద్భుతమైన మన అచ్చంపేట పట్టణంలో ఎప్పుడు ఎవ్వరు చేయలేని విధంగా ఆధ్యాత్మిక గురూజీలందరినీ అచ్చంపేటకు తీసుకొచ్చి మన సనాతన ధర్మం గురించి సనాతన పరిరక్షణ కమిటీ అధ్యక్షులు మన చంద్రారెడ్డి గురూజీ గారు మన అచ్చంపేటలో మంచి పెద్ద పెద్ద స్వామీజీలతోటి సనాతన ధర్మం గురించి చెప్పించినాడు. అదేవిధంగా ఈరోజు ఈ మన నల్లమల్ల వాసులకు ఇంత మంచి అవకాశం కల్పించినందుకు మన చంద్రారెడ్డి గురూజీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మన అచ్చంపేట అంటేనే ఆధ్యాత్మిక కేంద్రం. అసలు మన కృష్ణమ్మ ఒడిలో ఈరోజు ఊయలలో ఊగుతున్నాం మనం నీటిపైన. మన చంద్రారెడ్డి గురూజీ గారికి మనకు పూర్వజన్మ సుకృతం ఇది. ఎందుకంటే ఇలాంటి గురూజీలు మనకు చాలా అవసరము. మన దగ్గర సంపదలు సిరులు ఎన్నో ఉండొచ్చు, కానీ ఆరోగ్యాన్ని మాత్రం మనం కొనలేము. అలాంటి ఆరోగ్యాన్ని మనకు అందించడానికి వచ్చిన గురూజీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మన గురూజీ గారి మాటలలో రెండు మాటలు విందాము. కొన్ని దీనికి రా, కొంచెం దగ్గరికి.
వాయిస్ గాలికి వస్తే వాయిస్ రాదు. ఓం నమః శివాయ. ముందుగా అందరికీ కూడా మాతో పాటు ప్రయాణం చేస్తున్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముందుగా ముఖ్యంగా మీకు
మాస్టర్.
అంజి మన మాస్టర్ గారు మొత్తం కూడా కోలాటం నేర్పిస్తున్న మాస్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు అంటే చాలా రోజుల నుండి అచ్చంపేటలో మనము యోగా క్యాంప్, యోగా శిక్షణ శిబిరాలు, జీవన యోగ శిక్షణతో నడిపిస్తున్నాం. అందులో భాగంగా రకరకాల యాత్రలు వెళ్తూ ఉన్నాము, అన్ని దేవాలయాలన్నీ కూడా వెళ్తూ, అందులో భాగంగా ఈరోజు ఇక్కడ శ్రీశైలం దగ్గరలో కృష్ణమ్మ ఒడిలో, అంటే కృష్ణమ్మ నది ప్రయాణం, బోట్ ప్రయాణం చేస్తూ అక్క మహాదేవి గుహలు, ఇది గత కొన్ని సంవత్సరాల నుండి కూడా అనుకుంటున్న కోరిక, ఇప్పటికీ అది కానీ మనకు నెరవేరబోతుంది ఈరోజు. అది కూడా అచ్చంపేట మన సాధకుల సమక్షంలో వాళ్ళ ఆధ్వర్యంలో చాలా సంతోషం. ముఖ్యంగా అక్క మహాదేవి గుహలు అక్కడ కొన్ని విశిష్టమైన ప్రదేశాలు, అంటే అక్కడ ఒక అద్భుతమైన ఒక ఎనర్జీ లెవెల్స్ అనేది ఆ గుహల్లో ఉన్నాయి అనేది మనం రకరకాల యూట్యూబ్ ఛానల్స్లో చాలా చూస్తూ ఉన్నాం. ఈరోజు ప్రత్యక్షంగా అక్క మహాదేవి గుహలకు వెళ్ళి ఒక 2-3 గంటలు అక్కడ సమయాన్ని కేటాయించి అవసరమైతే అక్కడ సాధన చేయించాలన్న ఉద్దేశంతో మీరందరినీ కూడా తీసుకెళ్తున్నాము. ఒక half an hour, at least half an hour నుండి ఒక 1 అవర్ ధ్యానంలో కూర్చుంటే బాగుంటుంది అన్న ఒక ఆలోచన. అంటే బోట్ జర్నీ అంటే కృష్ణమ్మ ఒడిలో ప్రయాణం చేయడం అనేది ఒక అద్భుతమైన, మాటలకు అందని ఒక అద్భుతమైన ఇది. చాలా హ్యాపీగా ఉంది. ఒక మనసు హృదయం స్పందించుకున్న పరిస్థితి. ఇలాంటి ఒక అవకాశం అనేది మనకి ఈరోజు కలగడం చాలా సంతోషం. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అక్కడున్న విశేషాలతో మళ్ళీ మాట్లాడదాం. ప్రస్తుతానికి
జై గురుదేవ్.